అంటే హారతులు ఇస్తున్నాం కదా, ఒక హారతి సరిపోతుంది కానీ ఇన్ని హారతులు ఎందుకు ఇవ్వాలి? ఈ హారతులు ఇవ్వడంలో అంతర్యం ఏమిటి, ఉద్దేశం ఏమిటి అని అడిగారు. నీకు ఒకటే దేవుడు సరిపోతాడు అని నీకు అనుకున్నప్పుడు నీ దేహంలో రెండు కళ్ళు, రెండు కాళ్ళు, రెండు చేతులు, రెండు ముక్కులు ఇవన్నీ అవసరమా? ఒక ముక్కు ఉంటే సరిపోతుంది కదా మొత్తం అన్ని పోయి. కాబట్టి మనిషికి ఒకటి ఉండటం అనేది గొప్పదే కానీ ఇవన్నీ కావాలి. కళ్ళు, కాళ్ళు, చేతులు, ముక్కు, మూతి ఇవన్నీ లేకుండా దేహం లేదు. ఇన్ని రకాల బట్టలు లేకుండా దేహం. ప్రశ్నకి సమాధానం అని చెప్పగలిగినప్పుడు అవతలవాడు మనం ప్రశ్నించలేడు. ఈ దేహంలో ఇన్ని అవయవాలు అవసరమా? ఒక్కటి సరిపోతుంది కదా. అన్నంలో అన్ని కూరలు అవసరమా? ఒకటి సరిపోతుంది కదా. ఒంటి మీద గొడ్డలు అవసరమా? ఒకటి సరిపోతుంది కదా. కాబట్టి అలా అనుకుంటే నీకు ఎవరు సమాధానం చెప్పలేడు. నీ అజ్ఞానం అలా కనిపిస్తుంది అనమాట. ఇన్ని రకాల దేవుళ్ళు ఎందుకయ్యా అంటే నీ కళ్ళ ముందు ఇంతమంది జీవులు కనబడుతున్నాయి. ప్రతి జీవిలోనూ చైతన్యం పరమాత్మ ప్రకాశిస్తూ ఉంది. ప్రతి ప్రాణిలోనూ పరమాత్మ ఉన్నాడు. గొప్ప జ్ఞానం అంటే ఏమిటి అంటే పుస్తకం చదివేసినది తెలివైన అనుకుంటాం కాదు. ప్రతి జీవి ఎందు, ప్రతి ప్రాణి ఎందు దైవాన్ని దర్శించగలగాలి. అన్ని జీవుల ఎందు చైతన్యము ప్రకాశిస్తూ ఉంది కాబట్టి ఆ జీవజాలమంతా ఉంది అనేటువంటి పరమాత్మ ఉన్నాడు. కాబట్టి ప్రతి ప్రాణిలో పరమాత్మ ఉన్నాడు. ప్రతి ప్రాణిని దైవంగా కొలిచే సంప్రదాయం మనది, ఆ సంస్కారం మనది, మన జ్ఞానం మనది. కుక్కలో దేవుడున్నాడు, కాలభైరవుడిగా పూజిస్తాం. చేపలో ఉన్నాడు, ప్రాణం ఆత్మరూపంగా ఉన్నాడు, మత్స్యావతారంగా పూజిస్తాం. పందిలో ఉన్నాడు పరమాత్మ, కాబట్టి కూర్మావతారం, వరాహావతారం పూజిస్తాం. అలాగా రకరకాల అవతారాలు భగవంతుడు ఉన్నాడు రా బాబు. ఆ లోపల చైతన్య పరమాత్మ. కాబట్టి ప్రతిదీ భగవత్ స్వరూపము, దైవ స్వరూపమే. మనకి దైవం అంతటా నిండి ఉన్నాడు అనేది మన విశ్వాసము, అది సత్యం కూడా. అది మనం ప్రతి సందర్భంలో మనం నిరూపించుకుంటూ ఉంటాం. ప్రహ్లాదుని తండ్రి హిరణ్యకశిపుడు అడుగుతాడు, నీ స్వామి ఎక్కడున్నాడు అంటాడు. ఎక్కడైనా ఉన్నాడు అంటాడు. ఎక్కడైనా ఉన్నాడు అంటే కదా స్తంభంలో ఉన్నాడా అంటాడు. ఆ ఉన్నాడు, కొట్టు చూసుకో అంటాడు. బలంగా మోస్తాడు, అందులోంచి బయటకు వచ్చాడు స్వామి. అంటే స్వామి ఎక్కడ లేడు. కాబట్టి అణువణువు ప్రపంచమంతా వ్యాపించి ఉన్నాడు భగవంతుడు. కాబట్టి ఆ భగవంతుడికి అన్నిటిలోనూ ఉన్న భగవంతుని ఆ రూపాల్లో మనం ఎలా పూజిస్తామో ఆయా రూపాల రూపంగా హారతిస్తాం. నంది హారతి, గరుడ హారతి, లేకపోతే గజహారతి, సర్పహారతి, నంది హారతి, ఇవన్నీ హారతులంటే ఆయా జీవుల్లో ఉన్న పరమాత్మకి ఆయా జీవుల రూపంగా హారతిస్తున్నాను. నేను మనిషిని, నేను హారతిస్తున్నాను. ఏ పంది ఇవ్వకూడదా? ఏ తాబేలు ఇవ్వకూడదా? ఓ సర్పం ఇవ్వకూడదా? ప్రతిదీ హారతి ఇవ్వగలదు. అలాగే శ్రీకాళహస్తిలో ఈశ్వరుని సాలెపురుగు పూజించలా, సర్పం పూజించలా, గజం పూజించలా, ఎవరు పూజించలేదు? కానీ ఆ జ్ఞానాన్ని ప్రతిదీ పూజించగలదు. మనం సర్పాన్ని పూజిస్తాం, అలా ప్రతిదాన్ని పూజిస్తాం. అలాగే హారతుల్లో ఆయా దేవతామూర్తులు ఆయా మూర్తులకి మనం ఇచ్చే హారతి ఓ సర్పం కూడా ఇస్తుందయ్యా, ఒక గజం కూడా ఇస్తుందయ్యా, ఒక నాగు కూడా ఇస్తుందయ్యా, ఇవన్నీ ఇస్తాయ్యా. కాబట్టి ఆరోపంగా హారతిని ఇస్తున్నాను అన్న భావంలో అన్నిటి యందు పరమాత్మను దర్శించేటువంటి సమదృశ్యమే తప్ప ఇక్కడ భేద దర్శనం అనేది మనకు ఉండదు. మన భారతీయ సంప్రదాయంలో, సనాతన ధర్మంలో ప్రతి దాని యందు పరమాత్మ దర్శించు. ఒక చెట్టుకు పూజిస్తాం మనం, ఒక రాయికి పూజిస్తాం మనం, కొండకు పూజిస్తాం, గుట్టకు పూజిస్తాం. అంటే అన్నిటి యందు పరమాత్మ ఉన్నాడనేటువంటి విశ్వాసం మనకి అలా పూజింపజేస్తుంది. మిగతా వాళ్ళకి విశ్వాసాలు లేవు కాబట్టి కేవలం భగవంతుడి వాటిలో ఉండడు అని అనుకుంటున్నారు. ఒక రాయిలో లేకపోతే నీలోనూ కూడా లేడు, ఒక పక్షిలో లేకపోతే నీలో కూడా లేడు. ఎందుకంటే ఆది జీవమే, నీది జీవమే. కాబట్టి జీవుల్లో నీలోని దేవుడు ఉన్నాడు అనుకోకూడదు, కానీ భిన్నంగా ఉన్నాడు అనుకుంటాం, ఇంకా ఇంకా అజ్ఞానం. కాబట్టి ఈ అజ్ఞానాన్ని తొలగించడం కోసం ప్రతి ప్రాణిలో అంతర్యామిగా పరమాత్మ ఉన్నాడు కాబట్టి ఆ పరమాత్మకి ఆ అంతర్యామిగా ఉన్న ఆ జీవుల యొక్క హారతి మనం ఇద్దాము అన్న భావన తప్ప ఆ జీవహారతి ఇవ్వడం ఒక బొమ్మ పెట్టడం కాదు అక్కడ. అంటే ఏనుగులోనూ పరమాత్మ, సర్పంలోనూ పరమాత్మ, కూర్మంలోనూ పరమాత్మ, ప్రతి ఏట పరమాత్మ ఉన్నాడు. ప్రతి జీవితోటి ఆ హారతి ఇప్పించి ఆ జీవుడి ద్వారా ఆ దైవానికి ఆ హారతిని అందింపజేసే సంస్కారం ఉంది కాబట్టి ఆ రకంగా ఇస్తున్నారు అంతే. కాబట్టి ప్రతి దాని యందు పరమాత్మ అన్నిటి యందు చూసే సమదృష్టి మనది, అంత గొప్ప దృష్టి మనది. అందుకోసం ప్రతి ప్రాణిలో దైవాన్ని దర్శించే గొప్ప ఔన్నత్యం మనది. ఆ ప్రాణిని మనలాగా భావం చేసి అన్ని సుఖంగా ఉండాలని కోరుతాం మనం. ఆ దృష్టి మనకి గొప్ప స్థితిని మనకు కలగజేస్తుంది. ఆ స్థితి భాగంగానే ఇన్ని రకాల దేవతామూర్తులతోటి, ఇన్ని రకాల జీవమూర్తులతోటి మనం హారతి ఇవ్వడం జరుగుతోంది. కాబట్టి ఈ విషయంలో అందరూ కూడా సమత్వ భావంతో ఉండాలి.
ATHMEEYA GODAVARI ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.